రోజుల ఎలక్షన్ ముందు వచ్చి ఊరంతా ఫ్లెక్సీలు వేసుకుంటున్నాడు. ఆ ఫ్లెక్సీలు వేసిన దాంట్లో ఇతను చేయలేని అభివృద్ధి ఎక్కడ పుష్కరాల టైంలో ఎవరు ఎక్కడ ఉన్నాడండి ఆదిరెడ్డి వాసు? ysrcp పార్టీలో ఉన్నాడు. అది తీసుకొచ్చి నేనే చేశాను చేయని అభివృద్ధిని, పుష్కరాల టైంలో నేనే టైల్స్ వేసాను ఇవన్నీ చెప్పి ఫోటోలు పెట్టుకోవడం జరుగుతుంది. ఇవాళ మార్గాని భరత్ గారు చేసిన అభివృద్ధి ప్రజలందరికీ రెండు లక్షల యాభై వేల మందికి కనపడుతుంది. ఎక్కడ ఈస్ట్ స్ట్రీట్ కానీ, కంపల్సరీ పార్క్ కానీ, మోరంపూడి ఫ్లైఓవర్ కానీ, అలాగే పుష్కర్ ప్లాజా కానీ, ఇలా చెప్పుకుంటూ అనేకం. మనకి రాజమండ్రి ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అభివృద్ధి అనేది క్లియర్గా కనపడుతుంది. మనం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మన దురదృష్టం వంద సంవత్సరాలకు వచ్చే భయంకరమైన విపత్తు రెండు వేల ఇరవై కరోనా వచ్చింది. రెండేళ్ళు పాలన ఎంతసేపు దీన్ని ఎలా సోకూడదు, మళ్ళా లాకో లాకౌట్లు పెట్టడం, ఇలాగ కర్ఫ్యూలతోటే సరిపోయింది, దాన్ని సోకకూడదని. అప్పుడు కూడా రాజకీయం చేద్దామని తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో కూర్చొని నాకు రూమ్ నుంచి బయటికి రాకుండా నేను వస్తే అసలు కరోనా రాబోను అని చెప్పి కబుర్లు చెప్పడం చూసాం. ఏ రకంగా దాన్ని కట్టడి చేసి ఆర్థిక వ్యవస్థని కుదేలైపోయిన కొన్ని దేశాలు అయితే దాని నుంచి కూడా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి నేరుగా ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి సరుకులు రవాణా చేయడం కానీ ఇవన్నీ చేసుకొచ్చి దాన్ని దాటుకొని ఇవాళ సంక్షేమ పథకాలు ఎక్కడ ఆగకుండా ఇచ్చిన హామీలు ఒక బైబిల్ ఖురాన్ లాగా ఇచ్చిన తొమ్మిది నవరత్నాలు కూడా దాన్ని దాటి మనం ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం. అలాగే అభివృద్ధి ఇవాళ చూస్తాం రాజమండ్రి రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి మీ తెలుగుదేశం వాళ్ళు కనీసం ఆ గట్లు కట్టేసి అయిపోయింది అన్నారు. ఆ కనీసం ఆ గట్లు కట్టారు, దాని మెయింటెనెన్స్ కూడా చేయట్లే, మెయింటెనెన్సే తలమించి భారం అయింది. అలాంటిది ఈవేళ రెండు వందల కోట్లతోటి మార్గాని భరత్ గారు ఏ రకంగా అభివృద్ధి చేశారు రాజమండ్రి. ఇప్పుడు ఫ్లెక్సీల్లో పెట్టుకుంటున్నాడు ఆదిరెడ్డి వాసు బిఏ అట, నేను అనుకుంటా బ్లేడ్ బ్యాచ్ ఎంప్లాయ్ కరెక్ట్ నువ్వు పెట్టుకుంది. అలాగే ఆదిరెడ్డి వాసు రాజమండ్రి అభయం అట. రాజమండ్రి అభయం కాదు, రాజమండ్రి మీ కుటుంబ శాపం. మీ అమ్మగారు పరిపాలించారు ఐదేళ్ళు, ఏం అభివృద్ధి చేశారు? మీ నాన్నగారు ysrcp లో ఎమ్మెల్సీ తీసుకున్నారు ఐదేళ్ళు, కనీసం నీ ఇంటి ముందు రోడ్డు వేసుకోలే. మీ ఇంటి మీద కూడా మేమే డివైడర్తో కట్టి రోడ్డు వేయించాం. అది మాకు పరిపాలనలో ఎక్కడ కూడా తన మన భేదం ఉండదు.
నువ్వు వచ్చి అడవాడు చేయడం తప్ప నువ్వు ఆదిరెడ్డి భవానీ మీ సొంత భార్య మీద ట్రోల్స్ చేసుకొని, ఒక అమ్మాయి మీద ట్రోల్స్ చేసుకొని బయటికి రాకమైన భయంకరమైన పరిస్థితి తీసుకొచ్చి మళ్ళీ నాకే ఇవ్వాలి సీట్ అని, ఇప్పుడు దాకా అమ్మాయి ఉన్నా నువ్వే పరిపాలించావు నాలుగున్నర సంవత్సరాలు, ఏం చేసావు రాజమండ్రిని? ఇప్పుడు వస్తే అభయం అని చెప్పేసి మళ్ళీ ఏదో కొత్తగా నీకు టికెట్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీకు ఆల్రెడీ నువ్వు ఆవిడ నెగ్గినా నువ్వే పెత్తనం చేసావు, తండ్రి కొడుకులే. మళ్ళీ నేను ఏదో కొత్తగా టికెట్ వచ్చినట్టు ఏదో జనాలు వచ్చేసి వచ్చేసింది, బాంబులు కాల్ చేసుకుని టపాకాయలు వేసేసుకొని ఏదో హడావిడి చేసావు. నీకు చంద్రబాబు నాయుడు రాంగ్ సెలెక్టింగ్, అక్కడితోటి మీ పతనం రాజమండ్రితోనే మొదలైంది. నీ క్యాండిడేట్లు ఎటువంటి సెలక్షన్ ఉందో. ఇంకా పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే అతనికి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చిన ఐదు సీట్లు అనౌన్స్ చేసుకున్నాడు, క్యాండిడేట్ లేరు. లోపయ్య గారి ఒప్పందం ఏంటంటే పాపం ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లు మీరే తెలుగుదేశం నుంచి నాకు పంపించండి, నేను ఆ క్యాండిడేట్ క్యాండిడేట్ ఇస్తానని చెప్పేసి పాపం ఆ ప్యాకేజీ స్టార్ మాట్లాడుకోవడం జరిగింది. కనీసం ఇచ్చిన స్థానాలు ఇరవై నాలుగులో కూడా ఒక ఇంత టైం తీసుకున్నాడు, అనౌన్స్ చేయలేదు, ఐదు సీట్లు అనౌన్స్ చేశాడు. ఐదు సీట్లు గందరగోళం. ఇప్పుడు దాకా అన్నయ్య పిఆర్పీలో చేరి వాళ్ళ పార్టీ వదిలేసి విలీనం చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మళ్ళీ తిప్పుకొని పదేళ్ళు ఒకసారి ఏమో బయట నుంచి మద్దతు ఇవ్వడం, మళ్ళీ ఒకసారి అపోజిషన్గా పోటీ చేయించడం. మళ్ళీ మేము చెప్పాంగా, నేను రెండు ప్రెస్ మీట్లో చెప్పా వన్ ఇయర్ బ్యాక్, కేవలం ఇతను మళ్ళీ ఓట్లు చేయకూడదని ఇందులోకి వచ్చేస్తాడు అని క్లియర్గా చెప్పా. కనీసం జన జనాలకు కూడా చెప్పకుండా నైట్ నైట్ కలిసిపోవడం జరిగింది. ఈ ప్యాకేజీ స్టార్ మళ్ళీ వచ్చి ఇందులో మళ్ళీ మోసం చేయడం మొదలుపెట్టారు. ఇరవై నాలుగు సీట్లు, అదే పరిస్థితి. కాబట్టి ఎంతమంది కలిసినా, ఎన్ని విద్రోహాలు మంది కలిసినా జగన్మోహన్ రెడ్డికి సింగిల్గా వస్తారు అని అనుకున్న మాటలు నిలబెట్టడం జరిగింది. మనందరం చూసాం. సంక్షేమ పథకాలు, అమ్మఒడి కానీ ఇవన్నీ కూడా ట్యాబ్లు ఇచ్చి పిల్లలకి ఏ రకంగా ఇంగ్లీష్ మీడియం పెట్టాలంటే దాని మీద హైకోర్టులో కేసులు వేసి అడ్డుకోవడం జరిగింది. ఇవాళ చంద్రబాబు నాయుడు హామీలు గుప్పించేస్తున్నాడు. మూడు సిలిండర్లు, నేను ఆ ప్రతి ఆడపిల్లకి ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి నేను పదిహేను వందలు చొప్పున వేసేస్తాను, నిరుద్యోగ భృతి ఇచ్చేస్తాను అని చెప్పి మళ్ళీ లేనిపోయిన మోసాలు మళ్ళీ మొదలుపెట్టాడు. లాస్ట్ టైం నువ్వు ఏం హామీలు ఇచ్చావే? ఆరు వందల యాభై యాభై హామీలు ఇచ్చి కనీసం అందులో మెయిన్ నేను ఫస్ట్ సంతకం రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళకి రుణమాఫీ అని చెప్పి ఒక్కటన్నా చేసావా అని అడుగుతున్నాను. వాళ్ళు వడ్డీలు కట్టక చక్కెర వడ్డీలు అయిపోయి చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు.
ఆ రకంగా నువ్వు చాలా రైతుల్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చి ప్రజలందరినీ నమ్మించి ఐదు కోట్ల మందిని నట్టింట ముంచేసావు ఐదేళ్ళు. కనీసం అమరావతికి ఒక మన తిలక రోడ్డు వేసుకున్న రోడ్డు కూడా వేయలే, ఒక ఫ్లైఓవర్ కూడా కట్టలే. మారంపూడిలో ఫ్లైఓవర్ కట్టారు, కనీసం రాజమండ్రికి ఆ ఫ్లైఓవర్ అని ఉంది, కనీసం ఫ్లైఓవర్ కట్టాను అమరావతిలో. అందరిని మోసం చేయడం, మళ్ళీ వచ్చి లేనిపోయిన మళ్ళీ మోసం చేయడానికి బయలుదేరారు. నేను ఎవరు నమ్మరు, ఆ నమ్మే పరిస్థితి పోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ క్రెడిబిలిటీ జనం చూశారు. తొమ్మిది హామీలు నవరాత్రాలు ఇచ్చినా తొమ్మిది కాదు ఇరవై ఐదు హామీలు చేశారు. ఇవాళ రాజమండ్రి మెడికల్ కాలేజ్ తేవడం కానీ, ఇవాళ రోడ్లు కానీ ఎలా ఉన్నాయో చూశారుగా, ప్రతి రోడ్డు. ఇవాళ నైట్ మొన్న మా రోడ్లో తార్ రోడ్డు శాంక్షన్ అయింది. వెళ్ళి మాట్లాడు సార్ ఇలాగా తార్ రోడ్డు శాంక్షన్ అయింది, సిమెంట్ రోడ్డు చేయండి అంటే ఇమీడియట్గా దాన్ని రెస్పాండ్ అయ్యారు. మా అపార్ట్మెంట్లో వెళ్ళి అడిగితే తర్వాత రోజే దాన్ని మార్చేశారు. ప్రతి దానికి ప్రతి సందు కూడా సిమెంట్ రోడ్లు వేసుకొని రోడ్లు వేసుకొని ఎక్కడికక్కడ పనులు ఇమీడియట్గా స్పందించడం ఎవరైనా చూసారా? రాజ ప్రజాప్రతినిధి వాళ్ళు కుటుంబానికి టికెట్ ఇచ్చారు. ఇవాళ ప్రజాస్వామ్యం నగ్గడానికి జగన్మోహన్ రెడ్డికి కుటుంబ రాజకీయాలు పక్కన పెట్టి టికెట్ ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఈ మార్కెట్ అసోసియేషన్ చైర్మన్ వెళ్ళిపోయాడు. మీ మీద ఏంటి అసలు పదవిని తర్వాత పార్టీని వదిలేసి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి?
మీరు ఎప్పుడు వెళ్తారు?
అలా చాలా మంది వెళ్ళిపోతారని అంటున్నారు, ప్రచారం జరుగుతుంది.
ప్రవీణ్ గారు కూడా వెళ్ళిపోతారని ఒక ఆఫర్ ఉంది మరి.
శివరాత్రి మీ మీతో సహా పేర్లు పడి అంటే ఇంకా ఇప్పుడు ప్రముఖ ఇంకో ఇద్దరు వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఇన్నమూరి ప్రదీప్ అనే వ్యక్తి దాని వెనకాల ఓట్లు ఏమి లేవు. ఎందుకంటే వాళ్ళు ఆయన ఇందులోకి వచ్చిన వెంటనే కుటుంబం గొడవల వల్ల వెళ్ళిపోయాడని చెప్పారు వాళ్ళే తండ్రి కొడుకు. అంటే కుటుంబంలో గొడవలు మళ్ళీ తీర్చేస్తామని చెప్పి విమర్శించిన వాళ్ళనే మళ్ళీ తీసుకొచ్చి తీరుస్తామని చెప్పారా? అవకాశవాద రాజకీయాలు ఉంటారండి, ప్రతి దాంట్లో ఉంటారు. ఇప్పుడు నేను వచ్చి సంవత్సరంన్నర అయింది. చాలా మంది చెప్పారు మీరు ఈ పార్టీలోకి వచ్చి ఏదో లబ్ధి పొందడానికి అని అన్నారు. తర్వాత నెల అయిపోయింది అది.
శివరాత్రి తర్వాత చాలా
కానీ ఇప్పుడు దాకా సంవత్సరంన్నర దాకా నేను అనేక మొన్న twenty days back press meet పెట్టాను. నేను అలాంటి చీప్ రాజకీయాలు చేయదలుచుకోలేదు, అలాంటి కుటుంబ నేపథ్యం కాదు నాది. ఇప్పుడు ఎమ్మెల్సీ తీసుకొని ఆ పార్టీలో జంప్ అయిపోయే మనస్తత్వం లేదు. ఒక భర్త గారు అడిగారు నీకు ఏ పదవి కావాలన్నారు, ఏదో పదవి తీసుకోండి అన్నారు. నాకు ఏ పదవి లేదు వద్దు, నాకు ఆ పేపర్ మిల్లో పదవి ఉంది, మా ఇరవై ఏళ్ళ నుంచి అది చాలు, నాకు ఏ పదవి అవసరం లేదు, నేను పార్టీ గురించి పనిచేస్తానని చెప్పి.
మీరైతే పార్టీ మారు
ఎటువంటి పరిస్థితులు వారు
వాసు గారు శివరాత్రి తర్వాత కొంతమంది జాయిన్స్ ఉంటాయి, మంచి లీడర్లు వస్తారని చెప్పారు.
మంచి లీడర్ ఎవరు వస్తారండి? ఇప్పుడు చూశారు కదా దీ దీపులు అంటే ఇప్పుడు మార్కండ స్వామి చైర్మన్ చేసి ఇచ్చాక మళ్ళీ మారిపోవడం అంటే ఏంటి? అది మంచి లీడరే?
లాస్ట్ టైము రోజులన్నీ ఒకలా ఉండవు. మీకు రౌత్ సూర్యప్రకాశ్ గారు రెండు సార్లు నెగ్గారు, బుచ్చి చౌదరి గారు నెగ్గారు, అలాగే bjp తో టై అయిపోయినప్పుడు ఆకుల సత్యనారాయణ గారు నెగ్గారు. ఇప్పుడు జనం అందరూ చూస్తున్నారు ఎనభై మూడు నుంచి ఎలా ఉంది అభివృద్ధి, ఈ ఐదే ఈ మూడేళ్లే, రెండేళ్ళు కరోనా తీసేయగా ఈ మూడేళ్ళ అభివృద్ధి జనం మార్పు కోరుకుంటున్నారు. వీళ్ళ ఫ్యామిలీ ఇరవై ఏళ్ళు పరిపాలించింది, ఏమైనా చేశారా? ఏమైనా చెప్పుకుంటానికి ఉందా? ysrcp లో వచ్చి ఎమ్మెల్సీ తీసుకుంటూ వెళ్ళిపోవడం, బుచ్చయ్య చౌదరి గారికి వీళ్ళిద్దరికి పడాపోవడం. బుచ్చయ్య చౌదరి శిష్యుడు, గురువుకి ఏమన్నా పంగనామాలు పెట్టాడుగా, వీళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి? అలాంటి వాళ్ళు నేను నిజంగా లాస్ట్ టైం ఎన్నుకున్నారు ఆదిరెడ్డి భవానీ గారిని, ఆవిడ ఎలా ట్రోల్ చేశారు? బయట రానివ్వకుండా సిగ్గుపడేలాగా వీళ్ళే ట్రోల్ చేసి ప్రతిపక్షాలు చేస్తున్నాయని చెప్పారు. మాకు అవసరం లేదు, ఇవన్నీ తెలుసు వాళ్ళ కుటుంబం ఏ రకంగా అరాచకం చేస్తారో అలాంటి వాళ్ళు పరిపాలించేది రాజమండ్రి. ఆ వినాయక చవితి వస్తే అక్కడ ఉన్న పది మంది కుర్రోళ్ళు పదివేలు ఇవ్వడం, హడావుడి చేయించుకుని హైప్ చేయించుకోవడం తప్ప అలాంటి చాలా సీట్లు నూట యాభై ఒకటి వచ్చినాయి. రెండు అటు ఇటు మారచ్చు, నూట డెబ్బై ఐదు నాకొచ్చు. అది ఇరవై ఎనిమిది వేలు తేడా అనేది ఎప్పుడు ఒకసారి బుచ్చయ్య చౌదరి గారు ముప్పై వేలు వచ్చినాయి, రెండు సార్లు ఓడిపోలేదా? రౌత్ సూర్యప్రకాష్ గారి చేతిలో ముప్పై వేలు మెజార్టీ వచ్చింది, నలభై వేలు వచ్చింది, రెండు సార్లు ఓడిపోయారుగా. దాని వ్యక్తిని క్యాండిడేట్ బట్టి, అభివృద్ధిని బట్టి, ఆ క్యాండిడేట్ బట్టి మనం ఓట్లు వేయడం జరుగుతుంది, ఆలోచించుకోండి.
అంటే ఎవరు అభివృద్ధి చేశారనేది రాజమండ్రి ప్రజలకి అంత విజ్ఞత లేకుండా ఉన్నారా? రెండు వేల అంటే ఇరవై ఐదు వేల ఓట్లు తేడా వచ్చినప్పుడు అంటే ప్రజలు అంటే రెండు సార్లు tdp లో లేకపోతే ఒకసారి tdp లో ఇక్కడ హ్యాట్రిక్గా కొట్టిన పరిస్థితి రాజమండ్రి కంచుకోటగా tdp ఉన్నప్పుడు అంటే ప్రజలకి ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అనేది అంత తెలియకుండా ఓటింగ్ చేస్తున్నారు.
ఇప్పుడు జరిగింది అభివృద్ధి అదే అన్నా మేము మూడేళ్ళ క్రితం జరిగింది అభివృద్ధి. అంతకుముందు బయట నుంచి మా ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ బెంగళూరులో ఉద్యోగాలు చేస్తారు, త్రీ ఇయర్స్ ప్రతి సంవత్సరం వస్తారు పండక్కి. ఏంటి రోజు మారిపోతుంది ఏంటి అని చెప్పి వాళ్ళు బయట వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఏమండి, ఇప్పుడు భరతరామ్ గారు సమన్వయకర్త సిటీ అభ్యర్థి
మనం సిటీ అభ్యర్థి అండి, అధిష్టానం చెప్పింది,
అంటే నిన్న అంబటి రాంబాబు గారు అందరూ కోఆర్డినేటర్లే, సీట్లు బీఫామ్ ఇచ్చేదాకా ఎవరు కాదు, కానీ అందరం మేము ప్రచారం చేసుకుంటున్నాం.
ఎవరు ప్రకటించారు? మీ పార్టీ ప్రకటించిందా? మీ మంత్రి గారు మీ పార్టీ మీ పార్టీ ప్రకటించింది ఆయన అభ్యర్థి.
మాకు ప్రకటించింది క్లియర్గా ఉంది.
ఎక్కడ
ప్రతిరోజు కూడా మేము తిరుగుతున్నాం వాటిల్లో క్లియర్గా అధిష్టానం ప్రకటించింది. లాస్ట్ మినిట్ దాకా మార్చొచ్చు, ఏంటి కొన్ని అటు కొన్ని నియోజకవర్గాల్లో రెండు మూడు నియోజకవర్గాల్లో మార్చొచ్చు, ఆ పార్టీ అయినా మారుస్తుంది. ఇప్పుడు లాస్ట్ టైం బుచ్చయ్య చౌదరి గారికి లాస్ట్ మినిట్ గంట ముందు ఫ్లైట్ లో వచ్చింది నామినేషన్. ఇప్పుడు పార్టీ అధిష్టానం ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకొని మూడు నాలుగు నియోజకవర్గాల్లో, అంటే ఇప్పుడు మనకి ఇచ్చేసాం టికెట్ అంటే కొంతమంది తిరగకపోవచ్చు, కొంతమంది ఆరోగ్యం సహకరించకపోవచ్చు. ఆ రకంగా ఏమన్నా ఉంటే మార్పులు చేర్పులు జరుగుతాయని ఆయన ఉద్దేశంలో అన్నారు తప్ప, అంతే తప్ప అన్ని మార్చేస్తానని చెప్పి ఏది చెప్పలే.
జగన్ గారు అటు చంద్రబాబు గారు ఇద్దరు కూడా లాస్ట్ లాస్ట్ వరకు గ్యారంటీ లేదని ప్రతి ఒక్కరికి చెప్తున్నారు.
అవును
అందుకని ఏ పార్టీ కూడా ప్రకటించి కూడా వేస్ట్ కదా.
అవును. ఇప్పుడు ప్రకటించుకుంటాం అంటే మీకు లాస్ట్ లో రెండు మూడు సీట్లు మార్చడానికి ఎప్పుడు చాయిస్ పెట్టుకుంటారు అధిష్టానం. అది ఏ పార్టీ అయినా సరే లాస్ట్ మినిట్ లో మార్చే స్వాతంత్రం వాళ్ళకు ఉంటది.